రెవెన్యూ అధికారుల అత్యుత్సాహం. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండల కేంద్రంలో ఈరోజు మంత్రి పర్యటన ఉండడంతో హుజూర్ నగర్ నుంచి నేర్చర్లకి హెలిప్యాడ్ ల్యాండింగ్ కోసం ప్రైవేట్ వెంచర్ ల్యాండ్లో ఖాళీ స్థలం ఉండడంతో వడ్లు ఆరబోసుకున్న రైతులు. ఎంతో కష్టపడి పండించిన పంట ఆరబోసుకున్న రైతుల పంటను తొలగించాలంటూ రెవెన్యూ అధికారులు స్థానిక ఎంఆర్ఓ సైదులు రైతుల వద్దకి వచ్చి కోరడం జరిగింది. ఎంఆర్ఓతో వాగ్వాదానికి దిగిన రైతులు, నాదేమీ లేదు, ప్రోటోకాల్ ప్రకారం నేను చెప్పాల్సి వస్తుంది అంటూ రైతులకు వివరించిన ఎంఆర్ఓ. గతంలో హెలిప్యాడ్ ల్యాండింగ్ పాయింట్ ఇక్కడ ఉండడంతో ప్రస్తుతం కూడా ఇక్కడ ల్యాండ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ స్థలాన్ని ఎంచుకున్నట్లు తెలుపుతున్నారు. ఇప్పటికిప్పుడు వచ్చి వడ్లని తీయమంటే ఎలా అంటూ రెవెన్యూ అధికారులు ప్రశ్నిస్తున్న రైతులు. దగ్గరుండి ఖాళీ చేస్తున్న పోలీసులు.
ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒకసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు. ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒకసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
ఒక్కటి వినట్లే మీరు. ఖర్చులు కట్టేయమంటున్నాను నేను, అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేయట్లేదు సార్. ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ రోడ్లు చేయాలి. ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్ వస్తారు, ఎవరికి తెలుస్తుంది?
సార్ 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 ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
మీరు అట్లా మాట్లాడితే సార్ రైతుల ఒక బాధ, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మేము ఎప్పుడో
వాళ్ళు ఖాళీ చేయమన్నట్లే ఇప్పుడు కూడా.
నేను సార్ సార్ మేము
నేను రిటర్న్ గా నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్.
మాకు డేటా కాదు సార్, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తావు, ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు
ఒక సంతకం నేను తీసుకుంటాను,
ఆయన తీసుకున్నారు ఇప్పుడు, ఆయన ఆల్రెడీ వీళ్ళు ఆల్రెడీ తీసుకుని పోసారు.
నేను తీసుకుంటాను, రిటర్న్ గా తీసుకుంటాను,
మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్ గా తీసుకుంటాను.
మా నోట్లో పడిపోతాం మీరు ఇద్దరు చేసుకోవాలి.
మీరు
మీరు
మీరు కావాలని గొడవ
కాంపన్సేషన్
తెంపరి అంటే
చేయకండి.
సార్, సార్ ఎంఆర్ఓ గారు మీరు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉంటామండి,
వినండి వినండి ఎంఆర్ఓ గారు ఒకటి వినండి, మీరు వినండి ఒకటి.
కావాలని చేస్తున్నారా? కావాలని చేస్తున్నారా? చేయండి.
మాకు దండమండి,
మీరు వాళ్ళకు లేబర్
ఆయన తీయండి,
మా
ఖర్చులు కట్టి
ఆయన తీయండి,
వల్ల కాదండి సారు.
వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు
మీకు
ఆయన తీయండి, ఆయన
ఒక్కొక్కరికి 10,000 20,000
నమస్కారం అండి సారు,
తీయండి.
అవుతుంది. ఆయన తెచ్చి పెట్టుకుంటారు రైతులు.
మేము తీయలేమండి.
నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి, మా వల్ల కాదండి. రైతులు
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము వస్తున్నాం.
మీ రైతులు అంటే
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వచ్చారు.
మాకు ఇప్పుడే వచ్చిందండి.
నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము.
ఫస్ట్ నువ్వు వీడియో తీయడం ఆపు.
చట్ట ప్రకారం ఉంటాం రఘు, చట్ట ప్రకారం మేము చట్ట ప్రకారం ఉంటాం.
ఏం చేద్దాం అనుకున్నా సర్ప్రైజ్ చేద్దాం. ఏం అన్యాయం చేద్దాం
అన్యాయం కాదు సార్, బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం లేచిపోతాయి సార్.
చట్ట ప్రకారం ఉంటాం, మేము ఏమంటాం లేదు.
మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీతోటి మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం.
అవి ఇచ్చేసి తల ఇచ్చేసేది వాళ్ళు తిప్పిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికిప్పుడు అవును నాది ఉంది సార్,
మీరున్నదా?
నా ఓటండి.
ఉందా?
నాదున్నా చెప్పుకుంటాను దౌర్జన్యం ఏంటండి?
మరి లేకపోతే మీరు అట్లా అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి?
ఆడ మా దాంట్లో ఉందండి సార్,
చెప్పుకుంటున్నాం
దౌర్జన్యం ఏంటంటున్నా?
మా దాంట్లో ఉందండి, మా దాంట్లో అండి 10,000 ఖర్చు అవుతుంది, మాది ఒడ్డు సాగమండి.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా? మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా? మేము దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే కానీ తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చెయ్యలేమండి దయచేసి.
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు మాకెందుకు?
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం.
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరు రిక్వెస్ట్
ఇప్పుడు సార్,
మమ్మల్ని అన్యాయం చేసి
చేస్తున్నాం.
ఇప్పుడు మేము ఏడుతున్నాం సార్,
మీరు అంత కాదండి.
ప్రకారం వెళ్ళాలి.
ఇంకా మాకు.
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్.
సార్ మీరు అంటే ఇప్పుడు మీరు చెప్పేటట్లేదు,
మీ
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా?
మీరు ఆపేవాళ్ళు మేము ఖాళీ చేయొద్దనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం.
వాళ్ళకి ఏంటంటే మీరు